ఈరోజు ఈ యొక్క ప్రసంగం టైటిల్ ఏంటంటే, ఎవరు పరలోకానికి వెళ్తారు? నేను పరలోకానికి వెళ్తానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. ప్రభునందు పిల్లారా, చాలా మంచి విషయము. చాలామంది చేతులు ఎత్తారు, కొందరికి చేతులు ఎత్తలేరు, మరి భయపడ్డట్టున్నారు. దేవునికి వందనాలు. అందరం పరలోకానికి వెళ్ళడానికే ఇక్కడికి వచ్చేది. మనం పరలోకంలో ఉండి అక్కడ నిత్య మహిమలో ఉండి దేవుని స్తుతించి ఆరాధించడానికి కోసమే మనం ఈ లోకంలో ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎన్ని శ్రమలు వస్తున్నా, ఎన్ని ఇరుకులు వస్తున్నా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా ఎందుకు మనము సహిస్తున్నాం వీటన్నిటికీ? మొన్న రీసెంట్గా ఇద్దరు సేవకులు ఏం చేశారంటే వీధిలో వెళ్ళి సువార్త చెప్తా ఉన్నారు. పాపం సేవకులు వాళ్ళని పట్టుకొని ఎడా పడే కొట్టారు. యవనస్తులు నాకంటే నేనన్నా ఇలా ఉన్నా వాళ్ళు మంచిగా బలాజులుగా ఉన్నారు. వచ్చి చిన్న చిన్న బచ్చగాళ్ళు వచ్చి పట్టుకొని ఆయన కర్రా కొడుతుంటే ఆయన ఏమనకుండా ఉన్నాడు. ఎందుకని కొట్టలేక, ఆయన బలం లేకనా? మీరు చూసారా లేదో, one one minute two minutes ఉండే అది వీడియో. ఇద్దరు సేవకులు ఉన్నారు, ఇద్దరు వెళ్ళి సువార్త చెప్పిరమ్మని. సువార్త చెప్తుంటే అక్కడ మొత్తం మాటలు వచ్చి పట్టుకొని ఒక నేను చూసాను, వాడు గింతే ఉన్నాడు, వాడు వాడికి పదహారు పద్దెనిమిది కూడా ఉంటాయేమో, ఉంటాయో ఉండయో, పట్టుకొని కొడతా ఉన్నాడు. తిరిగి కొట్టలేరా సేవకులు?
కొట్టగలుగుతారు.
ఒకప్పుడు పాత నిబంధన కాలంలో యుద్ధం యెహోవాదే, కంటికి కన్ను, పంటికి పన్ను, కాలుకి కాలు, చేయికి చేయి.
పండి
యేసయ్య వచ్చి దాన్ని ఏం చేశాడంటే తిరగరాశాడు అది. అందుకే ఇజ్రాయెల్ వారు వారు ఎవరి మీదకి వెళ్ళరు, ఏ దేశం మీదకి వెళ్ళరు. కానీ అన్యాయంగా వారి దేశం మీదకి వారిని వచ్చి యుద్ధం చేశారనుకోండి, వాళ్ళు వాళ్ళని మట్టు పెట్టేంత వరకు వదిలిపెట్టరు. వాళ్ళు వాళ్ళు పక్కాగా ధర్మశాస్త్రాన్ని ఫాలో ఫాలో అవుతారు, వాళ్ళు అనుసరిస్తారు.
అనుసరిస్తారు.
అయితే ప్రభునందు పిల్లరా, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఎందుకు ఈ విధంగా సేవకులు కానీ, సువార్థికులు కానీ, మీరు కానీ, మేము కానీ క్రైస్తవులు ఉన్నటువంటి అనేకులని అక్కడ మొన్న మణిపూర్లో భయంకరంగా ఏం చేశారు, ఒక యవనస్తురాల్ని దాదాపు ఇరవై రెండు ఏళ్ళు ఉంటుండొచ్చు, ఆ అమ్మాయిని పట్టుకొని ఎంతగా కొట్టారంటే దెబ్బలు కొట్టి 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 నెత్తి వల్ల కొట్టేసి తర్వాత అప్పటికి చచ్చిపోయి స్రోగాలు పడిపోయినప్పటికీ బతకకూడదని చెప్పి మళ్ళీ ఇంత పెద్ద గలేడు తీసి ఆమె మీద ఎత్తేసారు. ఎందుకు ఇంతగా హింసలు పడుతున్నాను కూడా యేసయ్యను దూషించకుండా విశ్వాసాన్ని కాపాడుకొని క్రీస్తు కొరకు నేను మతసాక్షిని అయినా సరే పర్వాలేదని చెప్పేసి సహిస్తూ ఉన్నారంటే దీని అంతటికి వెనకాల ఏంటంటే ఒక దినము నా దేవుడు ఏం చేస్తాడు, గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎక్కడ ఇస్తాడు అది?
పరలోక రాజ్యం.
పరలోకం రాజ్యంలో ఇస్తాడు. అది ఈ లోకంలో నేనే ఉన్నా అనుకోండి, ఎక్కడైనా సువార్త చేస్తా ఉంటే ఎవడన్నా వచ్చి కొట్టాడు అనుకో, కొట్టి తర్వాత ఎవడో కత్తులు తీసుకొని ఆ పక్క ఈ పక్క ఓడిచి ఆ గొంతు ఓసేసి పడేస్తాను. అసలైన జీవితం ఎక్కడ ప్రారంభమవుతుందంటే నిత్యత్వంలో ప్రారంభమవుతుంది, పరలోకంలో.